మీరెప్పుడైనా గమనించారా, వయసు పెరుగుతున్న కొద్దీ శరీరం మునుపటిలా సహకరించటం లేదని? ఒకప్పుడు ఉదయం లేచిన వెంటనే ఉండే చురుకుదనం ఇప్పుడు అలాగే ఉండటం లేదా? నిద్రలేచిన తర్వాతే శరీరంలో శక్తి తగ్గిపోయినట్టు అనిపిస్తుంది. మోకాళ్లలో స్వల్ప నొప్పి, నడుములో లాగుడు, చిన్న పనులు చేసినా అలసట వచ్చేస్తుంది. ఇది కేవలం మీకే జరుగుతున్న అనుభవం కాదు. ఈ రోజుల్లో అరవై ఏళ్లు దాటిన చాలామంది ఇలాంటి సమస్యలతో బాధపడుతున్నారు. కానీ మీకొక విషయం తెలుసా? వయసు ఎంత పెరిగినా సరైన ఆహారం తీసుకుంటే శరీరం మళ్లీ తాజాదనంతో నిండిపోతుంది. కొన్ని సందర్భాల్లో అయితే వయసులో పది నుంచి ఇరవై ఏళ్లు తక్కువ ఉన్నవాళ్లంత శక్తి కూడా తిరిగి రావచ్చు. ఈరోజు నేను మీకు ఒక చాలా ముఖ్యమైన విషయం చెప్పాలనుకుంటున్నాను. ఈ వయసులో మందుల కన్నా ఎక్కువగా అవసరమయ్యేది పోషకాహారం. ఆ పోషణ మనలో చాలామంది రోజూ వాడే వంటగదిలోనే ఉంటుంది. కాని మనం దానికంతగా ప్రాధాన్యం ఇవ్వము. కొన్ని ఇంటి ఆహారాలు వృద్ధులకు నిజంగా ఒక వరంలాంటివి. ఇవి శరీరాన్ని బలంగా చేయటమే కాదు, ఎముకల శక్తిని పెంచుతాయి, రక్తనాళాలకు బలం ఇస్తాయి, మెదడును చురుకుగా ఉంచుతాయి, గుండెను ఆరోగ్యంగా కాపాడుతాయి. ఈ వీడియోలో అరవై ఏళ్లు దాటిన ప్రతి ఒక్కరి రోజువారీ ఆహారంలో తప్పక ఉండాల్సిన ఎనిమిది ఆహారాల గురించి నేను చెప్పబోతున్నాను. ఇవి ఎలాంటి విదేశీ సప్లిమెంట్లు కావు. మన దేశంలో సులభంగా దొరికే, అందరికీ తెలి నానబెట్టిన బాదం. మరి మొదటి ఆహారంతో మొదలు పెడదాం. చూడటానికి చాలా సాధారణంగా కనిపిస్తుంది, కానీ పనిలో మాత్రం అద్భుతం. డాక్టర్లు కూడా దీనిని ఒక సూపర్ ఫుడ్ అని అంటారు. నేను చెప్పేది నానబెట్టిన బాదం గురించే. ప్రతి ఉదయం ఖాళీ కడుపుతో నాలుగు లేదా ఐదు నానబెట్టిన బాదాలు తినే అలవాటు వృద్ధులకు నిజంగా ఆశీర్వాదం లాంటిది. బాదంలో విటమిన్ ఇ పుష్కలంగా ఉంటుంది. ఇది చర్మాన్ని తాజాగా ఉంచుతుంది, జుట్టు రాలిపోవడం తగ్గిస్తుంది. అంతేకాదు, మెదడు వృద్ధాప్య ప్రక్రియను నెమ్మదిగా చేస్తుంది. చాలాసార్లు ఏదైనా పేరు గుర్తుకు రాకపోవడం, మాట్లాడుతుండగా ఒక్కసారిగా పదం మర్చిపోవడం జరుగుతుంది కదా. ఇవన్నీ మెదడుకు సరైన పోషణ అందటం లేదన్న సంకేతాలు. రోజూ బాదం తినడం వల్ల మెదడులో రక్త ప్రసరణ మెరుగవుతుంది, జ్ఞాపకశక్తి పెరుగుతుంది, ఏకాగ్రత కూడా మెరుగుపడుతుంది. కానీ ఒక విషయం మాత్రం ఎప్పుడూ గుర్తుంచుకోండి. బాదాలను రాత్రి మొత్తం నీటిలో నానబెట్టి ఉదయం తొక్కతీసి తినాలి. అలా చేస్తే జీర్ణశక్తి మెరుగుపడుతుంది, శరీరానికి అన్ని పోషకాలు సరిగ్గా అందుతాయి.
పప్పులు. ఇప్పుడు రెండో ఆహారం గురించి మాట్లాడుకుందాం. ఇది దాదాపు ప్రతి తెలుగు ఇంట్లో వండే పదార్థమే. కానీ దీని విలువను చాలామంది అంతగా అర్థం చేసుకోరు. నేను చెప్పేది పప్పుల గురించి, ముఖ్యంగా మసూరి పప్పు, పెసరపప్పు. వయసు పెరిగే కొద్దీ శరీరంలో ఎక్కువగా తగ్గిపోతున్న అంశం ప్రోటీన్. కండరాలు బ ఈ పప్పుల్లో అవసరమైన అమినో ఆమ్లాలు ఉంటాయి. ఇవి కొత్త కండరాల నిర్మాణానికి సహాయపడతాయి. ముఖ్యంగా ఇవి కడుపుపై ఎక్కువ భారంగా ఉండవు. అందుకే గ్యాస్, మలబద్ధకం, అజీర్ణం లాంటి సమస్యలు తక్కువగా ఉంటాయి. ఆలోచించండి, ప్రతిరోజు మధ్యాహ్నం లేదా రాత్రి ఒక గిన్నె పప్పు తింటే శరీరానికి అత్యవసరమైన ఇంధనం లభించినట్టే. నువ్వులు. ఇప్పుడు మూడో ముఖ్యమైన ఆహారం గురించి తెలుసుకుందాం. చూడటానికి చాలా సాధారణంగా ఉంటుంది. పేరు వింటే పెద్దగా ప్రాధాన్యం లేనట్టు అనిపించవచ్చు. కానీ దీని ప్రభావం శరీరంలో లోతుగా పనిచేస్తుంది, ముఖ్యంగా గుండెపై, ఎముకలపై. ఈ ఆహారం నువ్వులు. నువ్వులు చిన్న చిన్న గింజల్లా గింజల్లా ఉంటాయి. కానీ ప్రతి గింజలో కాల్షియం సమృద్ధిగా ఉంటుంది. చాలామందికి తెలియదు, కానీ వయసు పెరుగుతున్న కొద్దీ ఎముకల సాంద్రత అంటే బోన్ డెన్సిటీ తగ్గుతూ ఉంటుంది. అందుకే వృద్ధాప్యంలో చిన్న గాయం వచ్చినా ఎముక విరిగే ప్రమాదం ఉంటుంది. ఈ సమస్యకు సులభమైన కానీ ప్రభావవంతమైన పరిష్కారం నువ్వులు. ముఖ్యంగా చలికాలంలో బెల్లంతో కలిపి నువ్వులు తింటే వాటి పోషక విలువ మరింత పెరుగుతుంది. ప్రతి ఉదయం అల్పాహారం సమయంలో ఒక చెంచా నువ్వులు నమిలి తినడం లేదా అప్పుడప్పుడు నువ్వులతో చేసిన లడ్డూలు తినడం వల్ల శరం వల్ల శరీరంలో కాల్షియం, మాగ్నీషియం, ఫాస్ఫరస్ లోపం తగ్గుతుంది. ఈ ఖనిజాలు తక్కువైతే ఎముకలు బలహీనమవుతాయి, శరీరం అలసటగా ఉంటుంది, మనసులోనూ నిరుత్తుంది మనసులోనూ నిరుత్సాహం కనిపిస్తుంది. ఇప్పటివరకు మేము మూడు ఆహారాల గురించి తెలుసుకున్నాం: నానబెట్టిన బాదం, మసూరి పెసరపప్పులు, నువ్వులు. ఇవి చూస్తే ఒక విషయం స్పష్టంగా అర్థమవుతుంది. ఆరోగ్యంగా ఉండటానికి విదేశీ సప్లిమెంట్లు కాదు, మన వంటగదిలో ఉన్న సాధారణ ఆహారాలే సరిపోతాయి. ఇవి తక్కువ పరిమాణంలోనే చాలు. కానీ క్రమంగా తింటే వచ్చే ప్రయోజనం చాలా ఖరీదైన మందుల కన్నా ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు ఇంకొక ముఖ్యమైన విషయానికి వస్తాం. వయసు పెరుగుతున్న కొద్దీ శరీరం మాత్రమే కాదు, మనసు కూడా అలసిపోతుంది. ఆకలి తగ్గిపోవడం, తినాలని అనిపించకపోవడం లేదా తిన్న తర్వాత కడుపు బరువుగా అనిపించడం, ఇవన్నీ శరీరంలోని లోపలి ప్రక్రియలు నెమ్మదించాయన్న సంకేతాలు. దీని ప్రధాన కారణం మెటబాలిజం తగ్గిపోవడం.
ఇలాంటి పరిస్థితిలో శరీరానికి మళ్లీ ఉత్సాహమిచ్చే ఆహారం పెరుగు. ముఖ్యంగా ఇంట్లో తయారు చేసిన తాజా పెరుగు. పెరుగులో ప్రోబయోటిక్స్ ఉంటాయి, అంటే మంచి బ్యాక్టీరియా. ఇవి జీర్ణశక్తిని పెంచటంలో చాలా సహాయపడతాయి. అరవై ఏళ్ల తర్వాత మలబద్ధకం, గ్యాస్, కడుపు ఉబ్బడం లాంటి సమస్యలు చాలా సాధారణం. కానీ ప్రతిరోజూ మధ్యాహ్న భోజనంతో పాటు ఒక గిన్నె పెరుగు తింటే జీర్ణశక్తి మెరుగవడమే కాదు, శరీరం తీసుకున్న పోషకాలను సరిగా గ్రహించే శక్తి కూడా పెరుగుతుంది. పెరుగులో కాల్షియం, విటమిన్ బి పన్నెండు సమృద్ధిగా ఉంటాయి. ఇవి రెండూ ఎముకల ఆరోగ్యం, మెదడు పనితీరుకు చాలా కీలకం. కానీ ఒక ముఖ్యమైన విషయం మా ఇప్పుడు వచ్చే ఆహారం చూడటానికి తేలికగా అనిపించవచ్చు, కానీ శరీరానికి చాలా మేలు చేస్తుంది.
ఎండు అంజీర్.
ఈ ఆహారం ఎండు అంజీర్. ప్రతిరోజూ ఉదయం ఖాళీ కడుపుతో ఒకటి లేదా రెండు నానబెట్టిన అంజీర్లు తింటే శరీర బలహీనత, తల తిరగడం, తక్కువ రక్తపోటు, ఎక్కువ అలసట లాంటి సమస్యలు మెల్లగా తగ్గడం మొదలవుతుంది. అంజీర్లో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. ఇది వృద్ధుల్లో చాలా సాధారణంగా కనిపించే మలబద్ధకాన్ని తగ్గించటంలో అద్భుతంగా పనిచేస్తుంది. అంతేకాదు, ఇందులో ఐరన్ కూడా ఉంటుంది. ఇది శరీరంలో రక్తంలోపాన్ని పూడ్చటంలో సహాయపడుతుంది. అరవై ఏళ్ల తర్వాత రక్తహీనత లేదా హిమోగ్లోబిన్ తగ్గిపోవటం చాలా సాధారణం. చాలాసార్లు ఎవరో కొద్దిగా నడిచినా అలసిపోతారు, మెట్లు దిగగానే శ్వాస తీసుకోవటంలో ఇబ్బంది పడతారు. ఇవన్నీ శరీరంలో రక్తస్థాయి సాధారణంగా లేదని సూచించే లక్షణాలే. ఇలాంటి పరిస్థితిలో అంజీర్ ఒక సహజమైన పరిష్కారం లాంటిది. ఎలాంటి దుష్ప్రభావాలు లేకుండా శరీరానికి మళ్లీ ప్రాణం పోస్తుంది. కానీ దీన్ని తినే విధానం కూడా సరైనదిగా ఉండాలి. రాత్రి నీటిలో నానబెట్టి ఉదయం ఖాళీ కడుపుతో తినాలి. అయితే ఎక్కువగా తినడం మంచిది కాదు. ఎక్కువ మోతాదులో తీసుకుంటే కొందర్లో కడుపు నొప్పి లేదా జీర్ణ సమస్యలు రావచ్చు. అందుకే పరిమిత మోతాదులోనే తీసుకోవాలి. వాల్నట్. ఇప్పుడు ఇంకొక ముఖ్యమైన ఆహారం వైపు దృష్టి పెట్టుదాం. ఇది గుండెకు మాత్రమే కాదు, మెదడు మరియు
ప్రతి ఉదయం ఒకటి లేదా రెండు నానబెట్టిన వాల్నట్లు తింటే జ్ఞాపకశక్తి మెరుగవుతుంది, మనసు ప్రశాంతంగా ఉంటుంది, గుండె చప్పుళ్లు కూడా క్రమబద్ధంగా ఉంటాయి. అంతేకాదు, వాల్నట్ రక్తంలో ఉన్న చెడు కొలెస్ట్రాల్ను తగ్గించడంలో సహాయపడుతుంది. దాంతో గుండె జబ్బులు, హార్ట్అటాక్ లేదా స్ట్రోక్ వచ్చే ప్రమాదం చాలా తగ్గిపోతుంది. ఇదే కదా వృద్ధాప్యంలో అందరికీ ఉండే పెద్ద ఆందోళన.
గుండె ఆరోగ్యం. వాల్నట్లో యాంటీఆక్సిడెంట్లు ఎక్కువగా ఉంటాయి. ఇవి శరీర కణాలను కాపాడతాయి, వయస్సు పెరుగుదల ప్రక్రియను నెమ్మదిస్తాయి. అంటే ఇది కేవలం ఆరోగ్యాన్ని కాపాడే ఆహారం మాత్రమే కాదు, వయసును కూడా కొంతవరకు అదుపులో ఉంచే ఆహారం. పప్పు దినుసులు, బీన్స్. ఇప్పుడు కొంచెం ఊహించండి, మీరు ప్రతిరోజూ ఉదయం ఒక గ్లాసు గోరువెచ్చని నీటితో రోజు ప్రారంభిస్తే, తర్వాత నాలుగు నానబెట్టిన బాదాలు, ఒకటి లేదా రెండు అంజీర్లు, ఒకటి లేదా రెండు వాల్నట్లు తింటే మీ శరీరం తాజాగా ఉంటుంది, మనసు ఉల్లాసంగా ఉంటుంది, కడుపు తేలికగా అనిపిస్తుంది. ఈ చిన్న చిన్న మార్పులు కాలక్రమంలో మీ జీవనశైలిలో పెద్ద మార్పులు తీసుకురాగలవు. మన సంస్కృతిలో ఒక మాట ఉంది, ఏం తింటే అలానే ఆలోచిస్తాం. అంటే మనం తినే ఆహారమే మన శరీరాన్ని, మనసును నిర్మిస్తుంది. కాబట్టి ఈ ఆరోగ్యకరమైన ఆహారాలను రోజువారీ అలవాట్లుగా మార్చుకుంటే మీకే మీరుగా అనుభవం వస్తుంది. శరీరం తేలికగా అనిపించడం, మనసు తాజాగా ఉండటం, పని
పప్పు దినుసులు శరీరంలో కొత్త కణాల నిర్మాణానికి సహాయపడతాయి.
దాంతో కండరాలు బలపడతాయి, అలసట తగ్గుతుంది. అలాగే ఇందులో ఉండే ఫైబర్ రక్తంలో కొలెస్ట్రాల్ స్థాయిని తగ్గిస్తుంది. దాంతో గుండె జబ్బుల ప్రమాదం చాలా తగ్గిపోతుంది. మీరు కావాలంటే రాజ్మా లేదా అలసందలను తేలికగా ఉడికించి అందులో జీలకర్ర, ఇంగువ, పసుపు, కొద్దిగా నిమ్మరసం కలిపి సలాడ్లా తినవచ్చు. ఇది చాలా రుచిగా ఉండటమే కాదు, ఆరోగ్యానికి కూడా ఎంతో మేలు చేస్తుంది. సూర్యకాంతి గింజలు. ఇప్పుడు చాలామంది పెద్దగా పట్టించుకోని ఒక ఆహారం గురించి మాట్లాడుకుందాం. కానీ ఇది కంటి చూపు, ఎముకల బలం, కండరాల నిర్మాణానికి చాలా అవసరం. ఈ చిన్న కానీ శక్తివంతమైన ఆహారం సూర్యకాంతి గింజలు. ఈ చిన్న గింజల్లో విటమిన్ ఇ, మ్యాగ్నీషియం, సెలీనియం పుష్కలంగా ఉంటాయి. ఇవి చర్మానికి మెరుపు ఇవ్వడమే కాదు, వయస్సు పెరుగుతున్న గుర్తులను కూడా నెమ్మదిస్తాయి. అలాగే నరాల బలహీనత, చేతులు కాళ్లు కంపించడం, నాడీ సంబంధిత సమస్యలను తగ్గించటంలో సహాయపడతాయి. వృద్ధాప్యంలో చాలామంది చేతులు వణుకుతున్నాయి, ఏదైనా పట్టుకోవాలంటే భయం వేస్తోంది అని చెబుతుంటారు. దీనికి కారణం న్యూరాలజికల్ సిస్టమ్ బలహీనపడటం. అప్పుడు ప్రతిరోజూ కేవలం ఒక చెంచా సూర్యకాంతి గింజలు శరీరానికి అవసరమైన పోషణను అందించగలవు. మీరు వీటిని పెరుగుతో కలిపి తినవచ్చు లేదా ఓట్స్, రాగి జావా, సలాడ్ మీద చల్లుకుని కూడా తినవచ్చు. కానీ ఒక విషయం గుర్తు, ఇలాంటి సమయంలో పసుపు కలిపిన పాలు ఒక సాంప్రదాయమైన కానీ ప్రభావవంతమైన పరిష్కారం.
పసుపులో కర్క్యూమిన్ అనే శక్తివంతమైన పదార్థం ఉంటుంది. ఇది సహజమైన యాంటీ ఇన్ఫ్లమేటరీ మరియు యాంటీ ఆక్సిడెంట్లా పనిచేస్తుంది. శరీరంలోని వాపును తగ్గిస్తుంది, ఎముకలు సంధులను బలపరుస్తుంది, రోగనిరోధక శక్తిని పెంచుతుంది. పసుపును పాలతో కలిపి తాగితే దాని ప్రభావం మరింత వేగంగా కనిపిస్తుంది. ఎందుకంటే పాలు స్వయంగా కాల్షియం మరియు ప్రోటీన్కు అద్భుతమైన మూలం. మీరు రాత్రి నిద్రపోయే ముందు అరగంట ముందు ఒక గ్లాసు గోరువెచ్చని పాలలో అర చెంచా పసుపు కలిపి తాగితే కొన్ని రోజుల్లోనే నిద్ర మరింత ప్రశాంతంగా వస్తుంది. ఉదయం శరీరం తేలికగా అనిపిస్తుంది. మోకాళ్ళు, వెన్నునొప్పి కూడా మెల్లగా తగ్గడం మొదలవుతుంది. కావాలంటే ఒక చిటికెడు నల్ల మిరియాల పొడి కూడా కలపవచ్చు. దాంతో పసుపులోని గుణాలు శరీరంలో ఇంకా బాగా పనిచేస్తాయి. ఇప్పుడు ఒక్కసారి మీకే మీరుగా ప్రశ్నించుకోండి. ఈ అన్ని ఆహారాల్లో ఈరోజు మీరు ఎన్ని తిన్నారు? లేదా నిన్న ఎన్ని తిన్నారు? సమాధానం ఒక్కటైనా కాదు లేదా చాలా తక్కువ అని ఉంటే, ఇదే సమయం మీ శరీరానికి ప్రాధాన్యం ఇవ్వాల్సినది. వయసు అనేది నిజానికి ఒక సంఖ్య మాత్రమే. కానీ ఆ సంఖ్యతో పాటు అవసరం జ్ఞానం, అనుభవం, స్వీయ అవగాహన. మీరు ఈ రోజు నుంచే ఈ ఎనిమిది ఉపయోగకరమైన ఆహారాలు, నానబెట్టిన బాదం, పెరుగు, అంజీర్, వాల్నట్, పప్పు దినుసులు, సూర్యకాంతి గింజ.